అందరికీ నమస్కారం. Sandhya Devotional ఛానల్కి శుభోదయం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆగస్టు పన్నెండు శ్రావణ మంగళవారం సంకటహర చతుర్థి వచ్చింది. ఇలాంటి రోజు మనకు ఇంకా రమ్మన్నా ఎప్పుడూ రాదు. ఆగస్టు పన్నెండు మంగళవారం నాడు సంకటహర చతుర్థి ఏర్పడింది. శ్రావణ మంగళవారం సంకటహర చతుర్థి రావడం చాలా విశేషం. ఎందుకంటే మంగళవారం సంకటహర చతుర్థి వస్తే దాన్ని అంగారక సంకటహర చతుర్థి అని అంటారు. ఇది చాలా శక్తివంతమైన సంకటహర చతుర్థి కాబట్టి ఈ రోజున గణపతిని పూజిస్తే అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలన్నీ తొలగిపోయి కోరిన కోరికలన్నీ వెంటనే క్షణాల్లో నెరవేరుతాయి. ఆగస్టు పదిహే పన్నెండు సంకటహర చతుర్థి రోజున వినాయకునికి ఏ విధంగా పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు కలిసొస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆగస్టు పన్నెండు శ్రావణ మంగళవారం నాడు అంగారక సంకటహర చతుర్థి వచ్చింది. ఇది చాలా శక్తివంతమైన చతుర్థి. ఈ రోజున చేసే గణపతి పూజలకు చాలా విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. అదృష్టం, ఐశ్వర్యం వరిస్తుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవ్వరూ వదులుకోకండి. ఈ వ్రతాన్ని ఆచరించే ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకొని ఇంట్లో గణపతిని పూజించాలి. పూజ చేసి ఆడవారు చక్కగా తలస్నానం చేసి కాళ్ళకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ప్రారంభించండి. పూజ గదిలో ఉన్న గణపతి చిత్రపటానికి బొట్టు పెట్టి పూలతో అలంకరించుకొని దీపారాధన చేయాలి. గణపతికి అత్యంత ప్రీతికరమైన వాటిలో మందార పూలు ఒకటి. మందార పూలతో గణపతిని పూజిస్తే మీ వ్రతానికి రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఈ వ్రతాన్ని ప్రారంభించే ముందు మీ పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసుకోండి. అలాగే అక్షింతలు ముందుగానే సిద్ధం చేసుకోండి. ఒక రాగి చెంబులో నీళ్లు పోసి మీ పూజ గదిలో ఈశాన్యంలో పెట్టుకోండి. పసుపుతో గణపతిని తయారు చేసి అక్షింతలతో పూజించి ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ రెండు దీపాలు వెలిగించి గణపతిని నమస్కారం చేసుకోండి. ఈ గణపతిని సంకటహర చతుర్థి పూజలో గణపతికి ముడుపు కట్టాలి. కాబట్టి ఈ ముడుపుకు చాలా దైవశక్తి ఉంటుంది. కాబట్టి మీ పూజలో గణపతిలో ఉన్న గదిలో ఉన్న గణపతి చిత్రపటం ముందు ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం పైన మూడు గుప్పిళ్ళ బియ్యం పోసి రెండు తమలపాకులు, రెండు వక్కలు, రెండు ఖర్జూరాలు, ఎండు ఖర్జూరాలు, అలాగే దక్షిణ కూడా సమర్పించి మీ కోరికను మనసులో తలుచుకుంటూ ముడుపు కట్టండి. ఈ విధంగా ముడుపు కట్టి గణపతిని నమస్కారం చేసుకోండి. ఈ ముడుపును గణపతి గణపతి ముందే పెట్టుకోవాలి. ముడుపుకు నమస్కారం చేసి ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. ఈ గణపతికి నైవేద్యంగా నానబెట్టిన శనగలు, అరటిపండు, ఉండ్రాళ్ళను నివేదించవచ్చు. లేదా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించిన మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం సిద్ధిస్తుంది. ఇక గణపతికి అత్యంత ఇష్టమైన వాటిల్లో గరిక ఒకటి. కాబట్టి ఈ అంగారక చతుర్థి నాడు గణపతిని పూజించే భక్తులు గరికను గణపతికి సమర్పించి మీ మనసులో ఏదైనా కోరిక మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయని వేద పండితులు సూచి సూచిస్తున్నారు. అదేవిధంగా అప్పుల సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలంటే ఈ సంకటహర చతుర్థి నాడు ఇరవై ఒక్క యాలకులను ఒక దారానికి గుచ్చి యాలకుల మాలను తయారు చేసి గణపతి చిత్రపటానికి వేయండి. గణపతికి యాలకుల మాల సమర్పిస్తే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. మీ ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఈ యాలకుల మాలను మీ బీరువాలో పెట్టుకోండి. ఇక మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. ఈ వ్రతాన్ని చేసేవారు సంకటహర చతుర్థి వ్రత కథను ఖచ్చితంగా తయారు చేయండి, చదవాలి లేదా వినండి. ఈ కథను చాలా శక్తి ఉంటుంది. వ్రత కథను చదివిన తర్వాత చివరగా గణపతికి హారతిచ్చి గణప గణపతిని నమస్కారం చేసుకొని ఐదు ప్రదక్షిణాలు చేసి తలపైన అక్షింతలను వేసుకొని ఈ ఈ వ్రతాన్ని ముగించాలి. ఈ విధంగా గణపతిని పూజించిన సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆడవాళ్ళు మరలా తలస్నానం చేసి పూజ గదిలో ఒక దీపం వెలిగించి పూజ గదిలో ఉన్న ముడుపును నమస్కారం చేసి ఆ ముడుపును ఇప్పదీసి ముడుపుతో ఉన్న బియ్యంతో పరమాన్నం తయారు చేసి గణపతికి నైవేద్యంగా సమర్పించి ఈ నైవేద్యాన్ని మీ కుటుంబం అంతా ప్రసాదంగా స్వీకరించాలి. ఈ వ్రతాన్ని చేసే ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకు మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మీ కుటుంబంపై గణపతి అనుగ్రహం ఉంటుంది. ఈ విధంగా గణపతిని పూజించి ఆడవారు ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రుణ్ణి చూసి మీ ఉపవాసాన్ని విరమించవచ్చు. ఈ వ్రతాన్ని చేసుకోలేని వారు ఏదైనా గణపతి దేవాలయానికి వెళ్ళి వినాయకునికి పదకొండు ప్రదక్షిణాలు చేసి ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. మీ మనసులోని కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. గణపతి దేవాలయంలో నెయ్యి దీపం వెలిగిస్తే అప్పుల బాధలు తీరిపోతాయి. అదేవిధంగా ఎంతో శక్తివంతమైన ఈ అంగారక చతుర్థి నాడు గణపతి దేవాలయానికి వెళ్ళిన వారు వినాయకునికి గరికమాలను సమర్పిస్తే మీకు మీ కుటుంబానికి జన్మ జన్మల అదృష్టం వరించి సంవత్సరమంతా ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. గణపతి ఆశీర్వాదం మీ ఇంటిపైన ఎల్లవేళలా ఉంటుంది. ఇక మీ భార్యాభర్తల మధ్య గొడవలు ఏర్పడుతుంటే సంకటహర చతుర్థి నాడు గణపతి దేవాలయానికి వెళ్ళి గణపతికి అరటిపండును నివేదించండి. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి ప్రేమానురాగాలు పెరుగుతాయి. జిల్లేడు మొక్కలో వినాయకుడు నివసిస్తున్నాడు కాబట్టి ఈ సంకటహర చతుర్థి నాడు పసుపు నీళ్లు పోసి నమస్కారం చేసుకుంటే వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు ఈ శక్తివంతమైన చతుర్థి నాడు గోమాతను పచ్చిగడ్డి ఆహారంగా తినిపించండి. సత్వరమే ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. అలాగే మనసులో మనలో చాలామందికి ఒక సొంతిల్లు కట్టుకోవాలని మనసులో కోరిక ఉంటుంది. అలాంటి వారు ఈ సంకటహర చతుర్థి రోజున గోమాతకి బెల్లాన్ని తినిపించండి. మీ చేతుల మీదుగా ఆవుకు బెల్లం తినిపించి ఆవు పాదాలను ముట్టుకొని నమస్కారం చేస్తే మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. ఇక మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, విద్యను గొప్ప స్థాయికి ఎదగాలంటే ఈ సంకటహర చతుర్థి నాడు గణపతి ఆలయానికి వెళ్ళి మీ పిల్లల చేతుల మీదుగా నువ్వులను దానం చేయండి. మీ పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది, ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఇక ఈ సంకటహర చతుర్థి రోజున ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేచి ఉదయాన్నే స్నానం చేయాలి. ఎవరైతే ఉదయం ఆరు గంటల లోపే స్నానం చేస్తారో అలాంటి వారి జీవితంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఇక ఈ చతుర్థి నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. లేదంటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కోట్ల రూపాయలు అప్పు ఉన్నా సరే నెల రోజుల్లోనే మీ అప్పులన్నీ వెంటనే తీ తీరిపోతాయి. చతుర్థి రోజున రుణగ్రహీత గణేష స్తోత్రాన్ని చదవండి. ఈ స్తోత్రం చాలా శక్తివంతమైనది. మీ అప్పులన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే ఈ రోజున చేసే దానాలకు ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో పాటు కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఆపదలో ఉన్న నిరుపేదలకు ఆహారాన్ని దానం చేసి పుణ్యాన్ని మూట కట్టుకోండి. ఈ అంగారక చతుర్థి రోజున ఈ విధంగా గణపతిని పూజించి వారికి కష్టాలన్నీ తీరిపోయి తరతరాల ఐశ్వర్యం అదృష్టం సిద్ధిస్తుంది. ఈ విధంగా సంకటహర చతుర్థి రోజున ఈ వ్రతాన్ని ఆచరించి గణపతి అనుగ్రహాన్ని సులభంగా పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.